చేపల పులుసు తయారీ విధానం. ఒక కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకొని వేగాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే పసుపు వేసుకోవాలి. చింతపులుసు పోసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. ఉప్పు, ధనియాల పౌడరు అవన్నీ వేసి కలుపుకోవాలి. బాగా మసలాలి. అలా మసిలి అలా ఆయిల్ పైకి రావాలి. అప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. ఈ చేపల పులుసు టేస్టీగా ఉంటుంది. అన్ని ముక్కలు వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే, చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికించుకోవాలి బాగా.